ఫ్రెండ్స్, నాయి మీకు నచ్చుతున్నాయా? డైలీ కొడుతున్నారా? డైలీ చేస్తున్నారా?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె.
నీకు అయిందా?
ఏంటిది?
అదే అందరూ చేసుకుంటారు, నీకు అయిందా అని అడుగుతున్నాను.
అందకపోతే వృధా ఈ జన్మ.
ప్లీజ్ అన్నది చేసుకోండి, చూడండి, ఓకేనా? నచ్చితే కొట్టండి. అదే
నిజంగా నేనేనా ఇలా నీ
అయితే ఆ దేవుడు నిన్ను మగపిల్లగాని చేయవే ఆడపిల్లని చేసిండు అంతేనా?
బాగా కొట్టుకోండి అమ్మా.
నేనా ఓ రబయ సిలికేసి సింపుకుంటినా.
రిలేటివ్స్ ఎవ్వరు ఎప్పుడూ సహాయం చేయరు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ రారు.
అంటే నీ ఫాలోవర్స్ ఉన్నారు అమ్మా నీకు.
మనల్ని హేళన చేయడానికి, వేలెత్తి చూపించడానికి మాత్రమే.
మీ తల్లిదండ్రులు ఇట్లనే పెంచారా? కొంచెమన్నా సిగ్గు శరం కామన్ సెన్స్ ఉందా?
బాగా పిసికి కొట్టి చేస్తే హెల్త్కి చాలా మంచిదంట. కొంతమంది చేస్తున్నారు, 90% మాత్రం మంచిగా చేస్తున్నారు.
కొంత
మంది డైరెక్ట్ చేస్తారు కదా, సో వాళ్ళు ఏమంటారు, నువ్వు కూడా అలాగే చేస్తున్నావా పిసికి కొట్టి, నీకు పిసకడం చేతకపోతే నేను పిసుకుతుందా
నాడదాన్ని కాదంట్రా మొగ్గల కలింగో జమకలెక్కడ జారిమిఠాయా.
అని వాళ్ళు. అంటే నేను పెట్టింది అలాంటిది కాబట్టి వాళ్ళు అలా రెస్పాండ్ అవడంలో తప్పులేదు, రియాక్ట్ అవడంలో.
దగ్గరికి వచ్చి మంచి మంచి వాళ్ళు నా దగ్గరికి వచ్చి అట్లా హాయ్ హలో నమస్తే, నేను మీ విజయ్.
అంటే నేను మంచిదాన్ని కదా.
తెలుసు కదా, ఒక లేటెస్ట్ అంటే ట్రెండింగ్లో ఉన్న ఒక సెలబ్రిటీని మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చిన. నేను పరిచయం చేసే బొక్క ఆల్రెడీ మీకు తెలుసని మీరు అని ఉంటారు. నన్ అదర్ then ఆమెనే లేడీ ఆర్జీవి. లేడీ ఆర్జీవి అంటే మొత్తం ఆయన ఎట్లా మసాలాలు కలిపి మొత్తం ఏ రోట్లు వేసి రుబ్బి ఎట్లా తినిపిస్తాడో మనకి. ఈమె కూడా సోషల్ మీడియాలో అట్లా అందరికీ జనాలకు తినిపిస్తుంది. ఆమెనే స్వీటీ. మీ పేరు స్వీటీ అమ్మా?
tanvi నా పేరు.
tanvi అంటే ఆమె ఐడిలో స్వీటీ ఉందని స్వీటీ అని అన్న. నమస్తే అమ్మ.
నమస్తే అన్న.
అయితే ఫస్ట్ నేను అడగవలసింది ఏంటంటే, నేను ఎంతో మందిని ఇంటర్వ్యూ చేసిన, వాళ్ళు నా స్టూడియోకి నా దగ్గరికి వచ్చి మంచి మంచి వాళ్ళు నా దగ్గరికి వచ్చి అట్లని కాదమ్మా, అంటే మంచి మంచి వాళ్ళు అంటే ఒక స్థాయిలో ఉన్నోళ్ళు.
అంటే నేను మంచిదాన్ని కదా.
అంటే మీరు ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నారు, మీకంటే ముందు చాలా మటుకు చాలా స్థాయిలో ఉన్నోళ్ళు నా స్టూడియో దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చారు. నేను 2 రోజుల నుంచి మిమ్మల్ని అడుగుతుంటే మీరు ఇక్కడికి రమ్మని చెప్పారు. ఎందుకోసం?
ఎందుకు అంటే ఇప్పుడు కొంతమంది కామెంట్స్ పెడుతున్నారనమాట. ఇక్కడికి అంటే నేను ఉండే ప్లేస్, నేను వర్క్ చేసే ప్లేస్ దగ్గరికి పిలిపించి ఇంటర్వ్యూ ఎందుకు ఇద్దాం అనుకున్నానంటే, అందరికీ స్టూడియోస్ ఉంటాయి, చాలా ఇంటర్వ్యూస్ వచ్చాయి. వాళ్ళ స్టూడియోకి వెళ్ళి చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చేస్తే వాళ్ళు చేసే వర్క్ చూస్తారు, అంటే ఇతని స్టూడియో ఇది అని చెప్పేసి. నేనేం చేస్తానో ఏంటో వాళ్ళకి తెలియదు. నీకేం పని పాట లేదా, నీకు ఎప్పుడు ఇదే పనా, పొద్దున్న లేస్తే రీల్సేనా నీకు, భలే కామెంట్స్కి రిప్లై ఇస్తావు నువ్వు, నీకు ఇదే పనా, వెళ్ళి పని చూసుకోవే అని చెప్పేసి అంటుంటారనమాట. సో నేను చేసే పని ఏంటో తెలియాలని చెప్పేసి నేను ఎక్కడుంటాను, పొద్దున్న లేస్తే నాకు పని ఉంటుంది, నా వర్క్ నాకు సపరేట్ ఉంటుంది. ఇది జస్ట్ ఓన్లీ జనాన్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే రీల్స్ ఎంచుకున్నాను. సో అందుకని నా పార్లర్ దగ్గరికి రమ్మని చెప్పాను మిమ్మల్ని.
అంటే ఇప్పుడు మీ ఈ యొక్క ఈ కటింగ్ షాప్ అంటారా, ఏమంటారు దీన్ని?
ఇది సెలూన్ లేడీస్కి ఓన్లీ.
ఆడోళ్ళ కటింగ్ షాప్కు రమ్మని చెప్పింది నన్ను. అంటే నీ దుకాణం అంటే ఈ మీ లాంగ్వేజ్ అది, మా లాంగ్వేజ్ ఇది.
బ్యూటీ పార్లర్.
మా జనాలు కూడా ఈ లాంగ్వేజ్లో చెప్తేనే అర్థం చేసుకుంటారు. వీళ్ళ ఆడోళ్ళ మంగళ దుకాణానికి అంటే కటింగ్ దుకాణానికి వచ్చి వీళ్ళ దుకాణాన్ని చూపించమని చెప్పేసి నన్ను రమ్మన్నావు, అంతేనా?
చూపి అంటే నా షాప్ని చూపించి నా షాప్ని పబ్లిసిటీ చేసి దీని ద్వారా నా క్లయింట్స్ వస్తారు, కస్టమర్లు వస్తారని కాదు, నేను ఏం చేస్తానో తెలియాలని చెప్పేసి. నాకు ఒక షాప్ ఉంది, నేను పొద్దున్న నుంచి నైట్ వరకు ఇక్కడ కష్టపడి వెళ్తాను, నేను కష్టం చేసుకునే ఆడదాన్నే, నాకు బాధ్యతలు ఉన్నాయని చెప్పి చెప్పడానికి మాత్రమే ఇక్కడికి రమ్మని చెప్పాను మీకు.
ఆహా. ఇవన్నీ ముచ్చట్లు మంచిగానే ఉన్నాయి కానీ అదే ఏదో నువ్వు నీ జనాలలో నీ రీల్స్లో చెప్పొచ్చు కదా, ఇగో అరే నేను ఇట్లా దుకాణంలో ఉంటారా పోయి, నా షాప్ ఉంది, నేను ఇట్లా షాప్లో ఇట్లా లేడీస్కి ఇట్లా మేకప్లు, టచ్అప్లు, మళ్ళీ తర్వాత కటింగ్లు ఇవన్నీ చేస్తాను చెప్పొచ్చు కదా.
అంటే ప్రతి ఒక్కరికి మనం ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వలేం కదా. నాకు ఇప్పుడు ఒక ప్రొఫైల్ ఓపెన్ చేశానంటే నా ప్రొఫైల్ వందల్లో వేలల్లో వస్తాయి కామెంట్స్. ప్రతి ఒక్కరికి నేను బ్యూటీషియన్ని, నేను మేకప్ ఆర్టిస్ట్ని, డైలీ వెళ్తుంటాను, బ్యూటీ పార్లర్కి వెళ్తాను, బ్యూటీ సర్వీస్ చేసి వస్తాను ఇంటికి, చాలా కష్టపడి వస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పలేను కదా. సో ఒకనొక టైం వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఇంటర్వ్యూలో నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి. ఇప్పుడు మీ ఇంటర్వ్యూలో చెప్తున్నాను అనమాట, అందుకే పిలిపించా.
ఆహా, అందుకే ఇక్కడికి రమ్మని చెప్పినావా?
అందుకే రమ్మని చెప్పా.
చాలా మటుకు కింద కామెంట్లలో ఇంత అందంగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు అంటే ఆమె చేసే పని మరి అందం తయారు చేసే పనే కాబట్టి ఆమె అందంగా ఉంది. ఒరిజినల్ కలర్ రాలేకపోతే ఇప్పుడు కూడా అంతేనా?
లేదు, ఇదిగో చూసుకోండి, అస్సలు ఏం అప్లై చేయను స్కిన్ మీద.
అందుకే ఆమె చేతిలో కూడా అందుకే అది పట్టుకుంది.
లేదు, కొంచెం కోల్డ్ అయింది అనమాట.
ఆహా, ఓ సరదైందంట, దూరం ఉండాలి నాయన. సరదేనా పుసుకున్న దగ్గు ఇట్లా ఉందా?
అసలు దగ్గలేదు, ఏం లేదు, నేను కోల్డ్ అయింది అంతే, జస్ట్ లైట్గా, అది కూడా మరి
అమ్మా అసలు మేము వచ్చినప్పుడు కొంచెం దూది పెట్టుకోవాలి లైట్గా.
పోతారేమో అన్న పైకి.
అదే అట్లే ఏముంటుందమ్మా, అవన్నీ ఏముండదులే. ఎందుకంటే కాటన్ గుంజేస్తుంది కదా వాటర్ని, ఇట్లా పెట్టేసుకో. అయినా మాట కూడా తేడా వస్తుంది అట్లా కాటన్ పెట్టుకుంటే.
అవునవును,
అందుకే నేను మేకప్ గిట్లా చూపించడానికి ఇట్లా చేతిలో అది పట్టుకునేమో అనుకున్నా.
ఏం లేదు టిష్యూ. నేను ఎప్పుడు మేకప్ వేసుకున్నాను బై బర్త్ ఇంతే. మా డాడీ మా మమ్మీ చాలా కలర్ ఉంటారు.
వీళ్ళంతా ఈ పుట్టుకతోనే తెలుపు అంట వీళ్ళు, మనకు తెలుసు కదా ఒరిజినల్ కలర్.
అంటే కొంతమంది మేకప్ తగ్గించు, ఫిల్టర్ తీసి కనిపించవే అంటారు, మాటకు ముందువే మాటకు వెనకవే.
అంటే వాళ్ళ ఆనందం అది, నీ ఆనందం కోసం నువ్వు కూడా వాళ్ళకి రిప్లై ఇస్తున్నావుగా, సరేరా మామ వద్దురా మామ అని ఇస్తున్నావు కదా.
సర్లే అంటే ఇస్తున్నాను కానీ
కానీ ఎంతోమంది జనాలు మాత్రం ఎట్లెట్లా అవుతారు, ఆగమాగం అవుతున్నారు.
మా
నువ్వు చేసే రీల్స్ కాదు, నువ్వు ఇచ్చే కామెంట్ రిప్లైలకే చచ్చిపోతారు జనాలు.
అంటే ఖాళీగా ఉన్నప్పుడు రిప్లై ఇస్తుంటాను. 300 కామెంట్స్ రాని 400 రాని వాళ్ళకి ఎలా ఇవ్వాలో అలాగే ఇస్తాను.
బ్యాడ్ కామెంట్‌కి కూడా ఇస్తాను రిప్లై.
హ్మ్.
మరీ బ్యాడ్‌గా తట్టుకోలేని విధంగా ఇస్తే మాత్రం డిలీట్ చేస్తాను.
హ్మ్.
అదే వ్యక్తి ఒక 4, 5 రీల్స్‌కి వరుసగా పెట్టాడంటే బ్లాక్ చేసేస్తాను.
ఆ! అప్పటి వరకైతే బ్లాక్ అయితే ఏం చేయవు.
హ్మ్. నేను చెయ్యను.
వాని నేత్రానందం వాడు ఎన్నైనా పెట్టుకొని వాడు ఎంతనైనా చూసుకొని అంటావా?
హ్మ్. చూస్తాననమాట. అంటే మళ్ళీ నేను పెట్టిన వాడు బ్యాడ్ పెడతాడు. నేను బ్యాడ్ పెడతా. వాడు ఇంకా గలీజ్‌గా పెడతాడు. చూస్తాను.
హ్మ్.
అలా అలా రిప్లైలు ఎక్కువైపోతాయి గదా! మళ్ళీ మధ్యలో ఎవరో దూరుతారు తోకలాగా.
హ్మ్.
మంచిగిచ్చావు మామ, మంచిగిచ్చావమ్మా అని చెప్పేసి నన్నంటారు.
హ్మ్.
సరే ఎందుకు ఈ కాంట్రోవర్సీని బ్లాక్‌లో ఏసేస్తా ఆ పర్సన్‌ని.
అయితే ఇవన్నీ ముద్దుగానే ఉన్నాయి గానీ, ఈ డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టాలని ఎవరు నేర్పిర్రు మీకు?
అంటే నా దృష్టిలో ఇదైతే డబుల్ మీనింగ్ అనైతే అనిపించట్లేదు. ఎందుకంటే మనం రోజు చేసుకునే పనుల్లో కూడా చాలా డబుల్ మీనింగ్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే డోరేయవే, పిండి పిసికినవా చపాతీ అంటే నేను బై బర్త్ తెలుగు కాదనమాట మాది.
హ్మ్. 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 హ్మ్.
మదర్ టంగ్ వచ్చేసి హిందీ అనమాట.
ఆ!
హ్మ్. నాకు తెలుగు కాదు హిందీ.
హిందా మీరు? అంటే ఎక్కడోళ్ళు మీరు?
మాది ఇక్కడ కాదు ఢిల్లీ అనమాట.
ఆ!
సో, మాది మదర్ టంగ్ వచ్చేసి హిందీ.
ఆ! మరి ముద్దుగానే మాట్లాడుతున్నావా తెలుగు గట్టిగా?
తెలుగు నేర్చుకున్నా. మాట్లాడతాను తెలుగు. నాకు తెలుగంటే ఇష్టం అనమాట.
ఆ!
సో, తెలుగు నేర్చుకొని మాట్లాడుతున్నాను. ఏదో అడిగారు క్వెషన్ మర్చిపోయాను.
అంటే ఈ క్వెషన్ చూసిర్రా గిట్లుంటది చూడు. ఆమె దుకాణంలోకి రాగానే మొత్తం దుకాణాన్నే చూపియమన్నట్టు మాట్లాడుతుంది ఆమె.
ఆ!
అయితే నేను క్వెషన్ ఏమడిగినంటే ఈ డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టమని ఎవరు నేర్పిర్రు?
డబుల్ మీనింగ్స్. డబుల్ మీనింగ్స్ కొట్టమని ఎవరు నేర్పించారంటే మీరు అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
నేను అన్ని మూవీస్ అంటే పాతకాలం సినిమాలు చూస్తా, ఇప్పటివి చూస్తా, ట్రెండింగ్‌లో ఉన్న మూవీస్ చూస్తుంటా.
ఓహ్! తెలుగా? హిందా?
హిందీ, తెలుగు అన్నీ చూస్తాను.
ఆ! ఆ!
ఎప్పటినుంచో ఉన్నాయి డబుల్ మీనింగ్స్. ఇప్పుడే కాదు నేను పాత సినిమాలు కూడా నా ఐడీలో పాత సినిమాలో ఈ కొన్ని క్లిప్స్ తీసి పెట్టాననమాట.
ఆ!
ఆ క్లిప్స్‌లో కూడా డబుల్ మీనింగ్స్ చాలా ఉంటాయి.
హ్మ్. అవును. ప్రతి ప్రతి సాంగ్స్‌లో కూడా డబుల్ మీనింగ్స్ ఉంటాయి.
ఎప్పటినుంచో ఉంది ట్రెండ్ ఇప్పుడు కాదు. ఆ!
మీరు చేయడానికి కారణం ఏంది అని అడుగుతున్నా?
కారణం ఏంటి అంటే నేను ఒకటి వీడియో చూసాను సినిమాలో ఎళ్తుంటే, సరే అందరూ ట్రోల్స్ చేస్తున్నారు, రీమిక్స్‌లు చేస్తున్నారు, సీక్వెన్స్‌లు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సరే ఒక కొత్త విధానం ఎంచుకుందాం అని చెప్పేసి జస్ట్ ఏదో జోక్‌గా నాకు తెలిసింది ఒక జోక్ విసిరాననమాట జనాల్లోకి.
హ్మ్. ఆ!
అది మిలియన్స్‌లోకెళ్తదని నాకు తెలియదు.
ఆ!
సో, మిలియన్స్‌లోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత అదే కంటిన్యూ అవుతూ వచ్చా.
ఇప్పుడు ఏది పెట్టినా మిలియన్సే పోతున్నాయిగా.
సరే నా నుంచి జనం ఎక్స్‌పెక్ట్ చేసేది ఇది. దాని తర్వాత ఫాలోవర్స్ పెరిగారు.
ఆ!
సో, నాకు దీని నుంచి ఫాలోవర్స్ ఎక్కువ పెరుగుతున్నారు కాబట్టి, సో, జనాలు నా నుంచి ఇది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇలా కంటిన్యూ అయ్యా అనమాట.
ఆహా! ఆ! ఆ! అయితే అదే విధంగా నువ్వు పెట్టే రీల్స్‌కి బ్యాడ్ కామెంట్లు కూడా పుష్కలంగా వస్తున్నాయి.
హ్మ్. వస్తున్నాయి. కుప్పలు కుప్పలు వస్తున్నాయి.
ఆ! పుష్కలంగా కుప్పలు కుప్పలు, తెప్పలు తెప్పలుగా వస్తున్నాయి.
హ్మ్. ఫస్ట్‌లో చాలా వచ్చాయన్న.
హ్మ్.
చాలా అంటే ఇప్పుడు ఒక 1000 కామెంట్‌లొచ్చాయనుకో, అందులో 800 కామెంట్స్ వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ ఉంటారు రీల్‌కి సంబంధించి. అంటే నేను చేసే రీల్ కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఒక చెప్తాను ఫర్ ఎగ్జాంపుల్, బాగా పిసికి, కొట్టి చేస్తే హెల్త్‌కి చాలా మంచిదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది అసలు విషయం.
హ్మ్. హ్మ్.
అదేంటి లాస్ట్‌లో చెప్తా జొన్న రొట్టె అని చెప్పేసి లాస్ట్‌లో చెప్తాననమాట.
ఆ! ఆహా!
సో, వాళ్ళేమంటారు, "నువ్వు కూడా అలాగే చేస్తున్నావా పిసికి కొట్టి?
ఆ!
నీకు పిసకడం చేతకపోతే నేను పిసుకుతదా?" అని వాళ్ళు. అంటే నేను పెట్టిన రీల్ అలాంటిది కాబట్టి వాళ్ళు అలా రెస్పాండ్ అవ్వడంలో తప్పు లేదు, రియాక్ట్ అవ్వడంలో.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టే కామెంట్ పెట్టారు. ఇప్పుడు నేను ఒక మంచి సాంగ్ చేశాను ఏడుపు సీను.
హ్మ్.
చాలా బాగుంది మేడం, ఎమోషనల్లీ నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి చేస్తే అని దానికి తగ్గట్టు దానికి రిప్లై ఇస్తారు. నేను ఇది చేశా కాబట్టి దీనికి తగ్గట్టు రిప్లై ఇచ్చారు. కానీ మరీ దానికి సంబంధం లేకుండా కామెంట్ పెడితే, నేను చేసిన రీల్కి వాళ్ళు పెట్టిన కామెంట్ సంబంధం లేకుండా పెట్టారనుకో, డిలీట్.
అంతే.
లేదు.
ఇక ఆడు మళ్ళీ నీ ముఖం చూసేదే లేదు. ఇక వేరే ఐడి క్రియేట్ చేసుకొని చూసుకోవాలి.
లేదు లేదు. అలా అని చెప్పేసి బ్లాక్ చేయను. బ్లాక్ చేయను. అంతే.
అంటే ఓన్లీ వాని కామెంట్ డిలీట్ చేస్తారు అంతేనా?
కామెంట్ డిలీట్ చేస్తా.
అట్లనే ఒక 5-6 సార్లు అదే తలిగిండు అనుకో, అంతేనా?
బ్లాక్ చేస్తా. పాపం తనకి ఇబ్బంది ఎందుకు మళ్ళీ, ఎందుకంటే తన కామెంట్ కనిపించింది నా ప్రొఫైల్ ఎన్ని పెట్టినా మళ్ళీ తన ఇబ్బందే కదా, అందుకని తను బ్లాక్ చేస్తా, కామెంట్ పెట్టే ఆప్షన్ లేకుండా.
నీ కామెంట్ పెట్టే ఆప్షన్ లేకుండా బ్లాక్ చేస్తావా, పర్మనెంట్గా బ్లాక్ చేసేస్తావా?
పర్మనెంట్గా బ్లాక్ చేస్తాను. కామెంట్ పెట్టే ఆప్షన్ ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. సో బ్లాక్ అయితే చేసేస్తాను.
నువ్వు ఇట్లా డైలాగులు కొడుతున్నావు, చాలా మటుకు నిన్ను ట్రోల్స్ మామూలుగా ట్రోల్స్ చేస్తలేరు, బండ బూతులతో ట్రోల్స్ చేస్తున్నారు కొంతమంది.
చేస్తున్నారు కొంతమంది చేస్తున్నారు బండబూతులు కొంతమంది, ఒక 90% మాత్రం మంచిగా చేస్తున్నారు.
ఒక
అంటే మీమ్స్ పేజ్ వాళ్ళు మంచిగా చేస్తున్నారు. కొంతమంది డైరెక్ట్ చేస్తారు కదా, ఎల్లు గిల్లు అని చెప్పేసి వెనకాల వాగుతున్నారు అనమాట.
ట్రోల్స్.
అవి కొంచెం నాకు నచ్చట్లేదు. నేను కనుక ఎవరినైనా ట్రోల్ చేసి సీక్వెన్స్ చేశానంటే కంపల్సరీ వాళ్ళ పర్మిషన్ కామెంట్లోకి వెళ్ళి బ్రో మీ వీడియో ట్రోల్ చేయొచ్చా, నెక్స్ట్ ట్రోల్ నేను చేసుకోవచ్చా అని అడిగి పర్మిషన్ తీసుకొని నేను చేస్తా ట్రోల్ చేస్తే. మరి వితౌట్ my permission అంతా గలీజ్గా తిట్టడానికి రీజన్ ఏముందో నాకు అర్థం కావట్లేదు. జోక్ని జోక్గా తీసుకోవాలి, వాళ్ళు ఒక ట్రోలర్సే కదా. సో చూసి చేసుకోండి ట్రోల్స్ చేసే ముందు. ఆడపిల్లని ట్రోల్ చేసేటప్పుడు మాత్రం చూసి చేసుకోవాలి. మగాళ్ళు మగాళ్ళు అంటే ఏదన్నా మాట్లాడుకోవచ్చు. నేనైతే బూత్ మాట్లాడుతున్నాను, నా వీడియోలో ఏదన్నా బూత్ వర్డ్ ఉందా?
బూత్ వర్డ్ లేదు కానీ జనాలకి అట్లా కనెక్ట్ అవుతుంది. అంటే ఎట్లా అంటే నీకు ఎట్లా చెప్పాలంటే అది ఊరిచ్చినట్టు, అది ఓ మత్తు కొలిపినట్టు, ఒక ఆయనకి ఒక ఆశ రేపినట్టు ఉన్నాయి నీ వీడియోస్. నేను కూడా చూసిన కదా.
మరి మన వీడియో చూడాలంటే అంతే కదా, తీసుకెళ్ళాలి, ల్యాగ్ చేయాలి కదా, ల్యాగ్ చేస్తేనే కదా ఎండ్ ఏంటో తెలిసేది వాళ్ళకి.
అట్లా మీరు ఫస్ట్ ఫస్ట్ చూసి అబ్బా ఏదో ఉంది రా దీంట్లో కథ, అబ్బా అబ్బా అని చూసి లాస్ట్కి వచ్చేసరికి ఏం లేకపోయేసరికి ఆయనకి సుర్రం అంటుంది.
అంతే. సుర్రం అంత మంచిగా పెడుతున్నారు కామెంట్స్. ఇప్పుడైతే కొంచెం మారారు, నేను రిప్లైలు ఇస్తున్నాను, కొంచెం వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు నేను ఫస్ట్ 2-3 వీడియోలు చేశాను కదా, అవి వాళ్ళకి బాగా నచ్చాయి కాబట్టి వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు. వాళ్ళకి చూడగానే ఒక పెదాల మీద చిరునవ్వు అనేది వస్తుంది ఆ వీడియోలు చూడగానే. ఆ ఫీల్తో వాళ్ళు కామెంట్ పెడుతున్నారు నాకు. సో వాళ్ళకి నచ్చింది కాబట్టి నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. లేదు నాకు ఫస్ట్లోనే బ్యాడ్ మెమొరీస్ ఎదురయ్యాయి అనుకున్న ఆ రీల్స్ తోటి నేను అక్కడితో ఆపేసేదాన్ని. ఇంకా చేయండి స్ట్రాంగ్ గర్ల్ బాగుంటాయి మీ రీల్స్ అని చెప్పేసి రిక్వెస్ట్లలో చాలా వస్తుంటాయి మెసేజెస్ చాలా మంది.
అంటే ఇవి ఎట్లా అంటే ఇప్పుడు మీరు చేసిన వీడియోస్ చాలా మటుకు లేడీసు కాపీ పేస్ట్, అంటే అవే మాటలు రాసుకొని కెమెరా ఆన్ చేసుకొని అవే మాటలు చెప్పి వీడియోలు పెడుతుర్రు. మీరు కూడా ఎవరివన్నా మాటలు చూసి అట్లా చేస్తుర్రా?
లేదు, నా ఓన్గా నేనే ఆలోచించుకుంటాను. ఇప్పటికిప్పుడు ఉన్నట్టుండి క్రియేట్ చేయమంటే చేసేస్తాను ఏదన్నా సరే. రోడ్డు మీద వెళ్తుంటే ఏదన్నా కంటెంట్ కనిపించిందంటే చేసేస్తాను.
నాకు కొంచెం ఎందుకంటే మెమొరీ పవర్ ఫస్ట్ నుంచైనా మెమొరీ పవర్ నాకు ఏదైనా సరే ఇక్కడ గుర్తుండిపోతుంది ఎప్పుడైనా సరే.
ఎందుకంటే మీరు ఢిల్లీ వాళ్ళు కదా, ఢిల్లీ వాళ్ళకు
నాకు మంచి చేసినా చెడు చేసినా ఆ పర్సన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా, ఇక్కడ ఉండిపోతారు నాకు. నా మీద ఎవరైనా ట్రోల్ చేసినా ఒక బ్యాడ్ కామెంట్ వచ్చినా అది గుర్తుంటుంది. కానీ దాని గురించి అయితే నేను ఆలోచించను, నాకు అంత టైం కూడా లేదు.
మీరు ఢిల్లీ వాళ్ళు కాబట్టి ఢిల్లీ వాళ్ళకి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. అక్కడ పొల్యూషన్ చాలా ఉంటుండే కదా, అందుకోసమే జర నాలెడ్జ్ పవర్ ఎక్కువ ఉంటుంది.
<chuckles>
అయితే ఇప్పుడు నీ వీడియోలని కాపీ కొట్టేటోళ్ళకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అలా ఏం లేదు. ఇప్పుడు నా వీడియోలు కాపీ కొట్టుకున్నంత మాత్రం కొట్టుకొని ఏమవుతుంది? ఇప్పుడు ఫస్ట్ మనము ఒక వీడియో, నేను ఒక వీడియో చేశాను, మిలియన్స్లో వెళ్ళింది. కాపీ కొడితే వాళ్ళది ఎంతలో వెళ్తుంది, కేలల్లో వెళ్తుంది. పోనీ పాపం అలానే చేసుకుంటారు. ఫస్ట్ ఒరిజినల్ అయితే నా వీడియోనే ఉంటుంది కదా, అంతే.
అంటే ఒరిజినల్ నీ వీడియో ఉన్నా కానీ నీ వీడియోకి వాళ్ళు స్టిచ్ కానీ ఆడియో తీసుకొని కానీ చేస్తలేరు కదా, వాళ్ళ ఓన్ వాయిస్తో చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా చెప్తారా?
చేసుకొని ఇప్పుడు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నంత మాత్రాన ఒళ్ళు కాలుద్ది కానీ పులి కాదు కదా.
పులి కాదు, అవును. కానీ చాలా మటుకు ఏమనండి ఎట్లా ఉందంటే సమాజంలో, అంటే నేను చెప్పకూడదో మరి అడగకూడదో, అయితే కొంచెమన్నా సిగ్గు శరం కామన్ సెన్స్ ఉందా
ఎవరిని అడుగుతున్నావు ఈ క్వశ్చన్? అంటే నువ్వంటున్నావా నన్ను?
అంటే
అంటే నువ్వు నన్ను అడుగుతున్నావా సిగ్గు శరం ఉందా
అది కాదమ్మా, అంటే నేను మొత్తము క్వశ్చన్ పూర్తి చేయకముందుకు నువ్వు మాట్లాడితే అది
అంటే? ఇప్పుడు నేను ఏదో డబుల్ మీనింగ్లు చేస్తున్నాను, ఈ అమ్మాయిని వీడియోలో తీసుకొని యూట్యూబ్లో మనం పబ్లిసిటీ చేసుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ వస్తారు, లేకపోతే ట్రోల్ చేద్దామని చెప్పేసి ఆ ఉద్దేశంతో నువ్వు నన్ను అడుగుతున్నావా, లేకపోతే ఇంకా?
అట్లా కాదమ్మా. అసలు నేను ప్రశ్ననే పూర్తి చేయలే. నా ఛానల్లో 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు, ఒక ఛానల్లో 5,00,018 ఉన్నారు, ఒక ఛానల్లో 1,20,000 ఉన్నారు.
నేను అందుకని కొన్ని యూట్యూబ్ ఛానల్కి నేను ఎందుకు ఇవ్వనంటే ఇంటర్వ్యూ చూసిస్తానమాట. వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో, ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు నాకు. ఒక్కోసారి సిగ్గు శరం ఉందా అంటే దేనికి సిగ్గుపడాలి అసలు, నాకు అర్థం కావట్లేదు.
అవును, అంటే నేను చెప్పింది నువ్వు విన్న తర్వాత మాట్లాడాలి కానీ, అంటే అంటే ఒక మాట ఏంటంటే నువ్వు నీ ఫాలోవర్స్ కూడా ఇట్లనే రియాక్ట్ అవుతావా ఏం తెలియకుండా?
సరే అడుగన్నా. ఏంటి ఏం తెలియకుండా ఇలాగే రియాక్ట్ అవుతావా అని చెప్పేసి అంటే ఇలాంటి కామెంట్స్ పెట్టారు నాకు. నీకు సిగ్గు శరం ఉందా అంటే కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను కదా, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం.
అదే నేను ఇప్పుడు నేను సిగ్గు శరం ఉందా అని అనేసరికి నువ్వు ఒక మాట అనేసినావు. మీ తల్లిదండ్రులు ఇట్లనే పెంచిర్రా?
అంటే నువ్వు చూసావా మా పేరెంట్స్ని వచ్చి, మా పేరెంట్స్ ఏ పొజిషన్లో ఉన్నారు, లేకపోతే మా పేరెంట్స్ ఇది అంటే నేను ఈ కామెంట్ అయితే నేను విన్నాను, నిన్ను కని వదిలేశారా, నీకు అమ్మా నాన్న లేరా?
అదే అదే నేను ఇప్పుడు నేను చెప్పబోయేది అదే. అది నా మనసులో ఉద్దేశం కాదు, నీ కామెంట్సు నీ ఫాలోవర్స్ పెట్టిన మాటలే అవి. నిన్ను అడుగుదాం అనుకునేసరికి ఏం తెలియకుండానే నువ్వు ఏం తెలియదు
ఓహో, అంటే నేను ఫస్ట్ ఊరిచ్చి నేను అడుగుతాను కదా లాస్ట్లో, నువ్వు కూడా అలా అడుగుదాం అనుకున్నావు నన్ను?
అట్లనే అడుగుతున్నా, అడుగుదాం అనుకోలేమ్మా, అట్లనే అడుగుతున్నా.
<laughs>
నువ్వు ఎట్లయితే జనాలకి దగ్గరైనవో నీకు నేను కూడా క్వశ్చన్ అట్లనే మీ ఆడియన్స్కి నేను దగ్గర కావాలని నేను అట్లా అడుగుతున్నా. ఎందుకు అట్లా నీ కామెంట్లు పెట్టినా కానీ నువ్వు పట్టించుకుంటలేవు మరి?
ఎందుకు పట్టించుకోవట్లేదంటే నాకు సిగ్గు శరం అనేది ఉంది. మా పేరెంట్స్ నన్ను కడి పడేయలేదు, వదిలేయలేదు. ఎందుకంటే పేరెంట్స్ని పిల్లలు వదిలేస్తారు, పిల్లల్ని పేరెంట్స్ ఎప్పుడూ వదిలేయరు, ఎంత తప్పు చేసినా సరే. సో మా పేరెంట్స్ని మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా డాడీకి గోకుల్ చాట్లో బాంబ్ బ్లాస్ట్ అయితే నేను బ్యూటీ పార్లర్ పెట్టుకుని స్టడీ ఆపేసి బ్యూటీ పార్లర్ పెట్టుకుని మా పేరెంట్స్ నేను మా సిస్టర్ మాత్రమే పోషిస్తున్నాము. ఓకేనా? నా పార్లర్ మీద నా తల్లిదండ్రులు నేను పోషించుకుంటున్నాను. సో
అంటే ఇప్పుడు మీ తల్లిదండ్రులు నీ దగ్గర లేరా?
ఉంటారు, ఎందుకు ఉండరు? వాళ్ళకి డైలీ అన్ని కావాల్సినవన్నీ ఇస్తాను, వాళ్ళ ట్రీట్మెంట్స్కి అన్ని నేను మా సిస్టర్ ఇద్దరం చూసుకుంటాము.
అంటే గోకుల్ చాట్లో బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు మీ డాడీ అందులోనే ఉండా?
అందులో ఉన్నారు. లెఫ్ట్ I injure అయింది, బ్రెయిన్ సర్జరీ అయింది. సో వాళ్ళేమో రీసెంట్ అప్పుడు ట్రీట్మెంట్ చేయించారు.
అంటే గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదా మరి?
దాని తర్వాత వచ్చిన తర్వాత రీసెంట్గా కూడా మా డాడీకి స్టమక్లో ట్యూమర్ అయితే తీపిచ్చాము. దాదాపు 7 lakhs వరకు అయ్యాయి. అలా కామెంట్స్ పెట్టే వాళ్ళు ఏమన్నా మాకు వచ్చి హెల్ప్ చేశారా పోనీ?
వాళ్ళు వీడియోలు చూస్తేనే కదా ఎంతో అంత నీకు డబ్బులు వచ్చేవి.
ఆ! ఏంటి? అంటే ఇప్పుడు ఏమంటారంటే ఒక వీడియో నాకిలా హెల్ప్ కావాలి. మా డ్యాడీకి ఇలా హెల్త్ బాలేదు. ఇష్యూ హెల్త్ ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పేసి నేను ఒకవేళ వీడియో పెట్టాననుకో, ఓహో! నువ్వు ఇంతమంది ఫాలోవర్స్‌ని సంపాదించుకుంది ఈ సింపతి కోసమా అని చాలామంది ఇలాగే చేస్తున్నారు అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. నేను వేరే సహాయం కోసం వేరే వాళ్ళు వీడియోలు చేసుకొని ఉంటారు గదా! వాళ్ళ దాంట్లోకెళ్ళి కామెంట్స్ చూస్తా.
అంటే వేరే వేరే వాళ్ళది వేరే, నీది వేరే.
ఓహో! ఇప్పుడు ఈ దారిలోకొచ్చారా మీరు? హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ దగ్గర అన్ని మీ డాడీకి సంబంధించి గోకుల్ చాట్ అంటే అది గవర్నమెంట్ అంటే గవర్నమెంట్కు తెలిసే జరిగిన సంఘటన అది. ఇప్పుడు ప్రజెంట్ మీ ఫాదర్ ఉన్నారు కాబట్టి ఆయనను చూపించవచ్చు, మీ స్లిప్పులు చూపించి పెట్టొచ్చు. సహాయం చేయాలనుకుంటే చేస్తారు, లేకుంటే లేదు.
హ్మ్.
మీరు అసలు ఆ దారిలోనే పోకుండా మీరు అట్లా తప్పుగా అనుకోవడం కరెక్ట్ కాదుగా.
అంటే నేను ఎప్పుడు ఎవరిది హెల్ప్ అడగలేదు. చెప్తున్నాను గదా! నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేనే సెల్ఫ్ డిపెండెంట్ అనమాట. నేనే సంపాదించుకొని నేనే తింటాను. ఎవరి మీద డిపెండ్ అవ్వను.
కాదమ్మా, ఎవరు సహాయము చేయకున్నా సరే అన్నట్టు ఆ మాట ఎప్పటికైనా మాట్లాడొద్దు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు ఎట్లుంటుందంటే ఒకరికొకరు తోడు.
హ్మ్.
ఇప్పుడు నీకు నలుగురు సహాయం చేస్తే నీకు రేపు కూడా ఎవరికన్నా ఆపదలు ఉన్నప్పుడు నీకు కూడా సహాయం చేయబుద్ధి అవుతుంది.
నేను చేస్తాను సహాయం.
ఎందుకు
ఎవరికన్నా కావాలంటే నాకు తోచిన సహాయం. ఆ!
నువ్వు అంటున్నావు ఇప్పుడు నీకు తోచిన సహాయం నువ్వు చేస్తా అంటున్నావు.
హ్మ్. హ్మ్.
నీ ఫాలోవర్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్ కానీ నీకు బాధ ఉన్నప్పుడు వాళ్ళు కూడా సహాయం చేస్తారు కదా, వాళ్ళకి తెలియాలి కదా.
రిలేటివ్స్ ఎవ్వరు ఎప్పుడూ సహాయం చేయరు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ రారు.
అంటే నీ ఫాలోవర్స్ ఉన్నారు అమ్మా నీకు.
మనల్ని హేళన చేయడానికి, వేలెత్తి చూపడానికి మాత్రమే ఉంటారు ఎవ్వరైనా సరే. నేను ఇదొక్కటే చెప్తాను. అందుకనే అన్నిటికీ స్ట్రాంగ్ అయిపోయి నా ఐడీ స్ట్రాంగ్ గర్ల్ అని ఇప్పుడు ఏదో ఇన్‌స్టాగ్రామ్ వచ్చిందని లేడీ ఆర్‌జీవి స్ట్రాంగ్ గర్ల్ అని నేను పెట్టుకోలేదు. నేను ఎప్పటినుంచో స్ట్రాంగ్. హ్మ్.
అంటే నువ్వు చిన్నగా ఉన్నప్పటి నుంచి స్ట్రాంగ్.
ఆ! అంతే.
అయితే ఆ దేవుడు నిన్ను మగపిల్లగాని చేయవే ఆడపిల్లని చేసిండు అంతేనా?
ఇప్పటికి మా మమ్మీ, మా డ్యాడీ అబ్బాయిలు ఇద్దరని చెప్పేసి చెప్పుకుంటారు. ఇద్దరు అబ్బాయిలు, మా అక్క నేను.
అన్నదమ్ములు ఎవరు లేరా మీకు?
అహా! లేరు. నేను మా అక్క ఇద్దరమే.
ఆహా, ఇక
హ్మ్. ఎక్కడికెళ్ళినా డాన్ లాగా ఏదైనా సాధించుకొని తిరిగొస్తాననమాట. ఏ పని చేసినా సరే.
అంతే, ఏడు కాడికి కొట్టనీకెనకవు పెట్టనీకెనకవు అంతేనా?
హ్మ్. అంతే. కొట్టేస్తాను. అంటే చూస్తాను మరీ అంటే రోడ్డు మీద అబ్బాయిలని అలా ఏం కొట్టను. ఎవరన్నా ఏదన్నా వల్గర్‌గా ఏదన్నా మాట అన్నారనుకో, ఏమన్నా ఏం మాట్లాడుతున్నావు నన్నేనా అనేదని చెప్పేసి బండి ఆపి మాట్లాడి కొంచెం క్లాస్.
అన్నతో కొట్టేస్తావు అంతే ఇట్లా.
ఆ! అన్నతోని కొట్టేస్తా. ఏమంటున్నావన్నా? ఎందుకు?
అన్న మాటతో కొట్టేస్తావు, ఇక ఆడు ఇంకో మాట అనకుండా.
ఆ! నేను ఇప్పుడు స్కూటీ మీద ఎళ్తా. స్కూటీ మీద స్కార్ఫ్ కట్టుకొని, జాకెట్ వేసుకొని, మొత్తం కవర్ చేసుకొని వెళ్తుంటాను. వెళ్తుంటే "ఆ! ఆ! లడికి బహుత్ ప్యారీ దిఖ్ రహీ" అది ఏదో ఏదో అంటాడు వెనక నుంచొచ్చి. అంటే వాడికి ఏం కనిపించిందో మరక్కడ. ఆ! నేను స్కార్ఫ్ ఓపెన్ చేసేసి నిల్చుంటా రోడ్డు మీద బండి అడ్డంగా పెట్టేసి. నీకేం కనిపించిందని ఇప్పుడు చూడు, ఇప్పుడు కామెంట్ చేయి భయ్యా ఏం కనిపించిందంటే వాడికి ఇగ వాడు ఎంతసేపు డ్రైవింగ్‌లో ఉంటే మాత్రం వాడు జోరుగుంటాడు. ఒక్కసారి ఆపామంటే వాడికి పడిపోద్ది.
అంతే.
హ్మ్. నలుగురిని పిలిచి లేడీస్ పిలిస్తే ఎవరు రారు?
అమ్మో నువ్వు నువ్వు వస్తారు.
ఆ!
అందుకనే ఈయన రేవంత్ సార్ మీకే బస్ పాస్ ఫ్రీ ఇచ్చిండు, బస్సులు అన్నీ ఫ్రీ ఇచ్చిండు.
<laughs> నేను ఎక్కను. ఆ బస్సు మీద కూడా ఒక వీడియో చేశాను.
ముచ్చట చెప్తున్నా, లేడీస్ పిలిస్తే ఎవరు వస్తారు ఎవరు రారంటే అంతా మీతోనే ఉంది కథ అంతే.
ఆ! ఆ!
ఇప్పుడు ఆడోళ్ళతోనే ఆడోళ్ళ రాజ్యం తయారైంది, ఏం చెప్పేటట్టు లేదు. ఇంక ఏం చేస్తాం, కాంగ్రెస్ వచ్చింది, 6 గ్యారెంటీలు కూడా వస్తున్నాయంట రేపటి ఎల్లుండి.
ఆ!
కానీ మా వాళ్ళ కోసం ఏమన్నా 2-3 డైలాగులు కొట్టరు అది గట్టివి, ఊరిచ్చి ఊరిచ్చి ఆరిచ్చినట్టు 2-3 డైలాగులు కొట్టు.
హ్మ్.
మా వాళ్ళ కోసం కొడతావా ఇంకొకరి కోసం ఎవరి కోసం కొడతావా కొట్టేసేయి.
నిన్నే నీకే కొట్టేస్తాను.
కొట్టేసేసేసి.
నీకయిందా?
ఏంటిది
<laughs> అదే అందరూ చేసుకుంటారు. నీకయిందా అని అడుగుతున్నాను.
అది? ఏంది అది?
పెళ్ళి.
అరే పెళ్ళి నాకయ్యిందా? నాకు అయ్యింది పోయింది కూడా.
ఏంటిది పోయింది? అది కూడా చూసావా? నాతో మాట్లాడుతుంటే మా అన్నకి కూడా వచ్చేస్తున్నాయి.
వస్తాయి అంటే అట్లా కాకుండా ఊరిచ్చినట్టు ఆరిచ్చినట్టు సబ్స్క్రైబర్లకు చెప్పే మొన్న చెప్తే
ఫ్రెండ్స్, నాయి మీకు నచ్చుతున్నాయా? డైలీ కొడుతున్నారా? డైలీ చేస్తున్నారా? అదే ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చుతున్నాయా? డైలీ లైక్ కొడుతున్నారా? కామెంట్ చేస్తున్నారా అని అడుగుతున్నాను అంతే. నా ఏమంటారు నా స్టైల్లో. ఓకేనా? లవ్ you guys. చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను. ఇంకా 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 వీడియోస్ చేయమని చెప్పేసి నా నుంచి చాలా కోరుకుంటున్నారు వాళ్ళు, పరితపిస్తున్నారు.
కోరుకుంటారు. కానీ మొత్తం ఈ ఆవో బాయ్ ఆవో బాయ్ అనే వీడియోలే చేస్తున్నావు
మీకు ఒకటి తెలుసా, నా ఫాలోవర్స్ అందరూ బంగారాలు అనమాట.
అంతేనా?
ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క డైమండ్ అనమాట.
అమ్మో ఆనిముత్యాల కామెంట్లు పెడుతున్నారు. కానీ నేను ఏమో అనుకున్నా, ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి తెలిసింది ఈమె పేరుకే ధైర్యవంతురాలు కానీ అంత ఏం లేదు, నార్మల్గానే ఉంది. చాలా మటుకు అనుకుంటారు అరే ఆమె మొత్తం అది ఇది అని. కొన్ని ఒక ఇంటర్వ్యూలో కూడా చూసిన, అట్లయితే నాకైతే ఏమనిపించలేదు. చూస్తురు కదా గాయస్, అమ్మో ఈమె మాటలకు ఇంటర్వ్యూ అన్న తర్వాత నేనేమేమో ప్రిపేర్ అయ్యి వచ్చిన, ఏమేమో అడుగుదాం అనుకున్నా. కానీ ఆమెతో మాట్లాడిన తర్వాత ఆమె కడుపులో ఉన్న బాధలు తెలిసిన తర్వాత ఆమెతోని ఒక 10 నిమిషాలు కూర్చున్న తర్వాత కాంట్రవర్సీ అడగొద్దని డిసైడ్ అయినా. అంత మంచిగా ఉంది. మీ మైండ్లో కూడా ఏమైనా చెడు ఉద్దేశం చెడు ఆలోచనలు ఉంటే మాత్రం అవన్నీ పక్కకు నెట్టేయరి. అమ్మాయి చాలా మంచిది, చాలా బ్యూటిఫుల్ గర్ల్.
మనం అనుకున్నట్టు ఆమె అంత రౌడీగా లేం కాదు, కాకపోతే జస్ట్ వీడియో పర్పసే ఆమె అట్లా ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. అంతేనా లేకపోతే నిజంగా రౌడీగాల్వా?
అంతే అంతే అంతే. ఇప్పుడు ఒక పుస్తకం ఉంటది. అట్టను బట్టి బయట దాని పోస్టర్‌ని బట్టేసి లోపల స్టోరీ ఏంటో మనం ఎస్టిమేట్ చేయలేం గదా!
అవును.
ఇంగ్లీష్‌లో ఉంటది. Don't judge book by its cover అని చెప్పేసి.
అదే నాకు తెలియదు, వాళ్ళకి తెలిసి ఉంటుంది.
సో అదే. ఆ! అందుకని ఇంగ్లీష్‌లో చెప్తున్నాను. పుస్తకాన్ని చూసనమాట. దాని లోపల ఏం స్టోరీ ఉంటుందో మనం అంచనా వేయొద్దనమాట.
అవు కానీ మొన్న బిగ్ బాస్లో వర్క్ సపోర్ట్ చేసినావు నువ్వు?
హ్మ్. నేనా? ఎందుకు ఇప్పుడు అయిపోయింది కదా!
అంటే ముచ్చట అయిపోయింది కాబట్టి అడుగుతున్నా.
విన్నర్ అయిపోయా.
బిగ్ బాస్లో ఎవరికి
నేను పల్లవి ప్రశాంత్‌కే చేశాను.
మంచిగా సపోర్ట్ చేసినావు పల్లవి ప్రశాంత్కి?
ఆ! పల్లవి ప్రశాంత్ విన్ అంటే అంతవరకు నేనేం చేయలేదు. విన్ అయిన తర్వాత ఒక వీడియో చేశా అనమాట. ఆడుకున్నన్ని రోజులు పల్లవి ప్రశాంత్‌ని ఆడుకున్నారు, వాడుకున్నారు, అరేయ్ ఒరేయ్ తురేయ్ అని తిట్టారు అందరు కలిసి.
అంటే ఓట్లు.
సో, సింహం కాముగా ఉందంటే ఒక వీడియో పెట్టాననమాట. కాముగా ఉందంటే చేతగాక కాదు, టైం వచ్చినప్పుడు పంజా విసిరిద్ది చూసారా పల్లవి ప్రశాంత్ గెలిచి చూపించాడని చెప్పేసి ఒక వీడియో అయితే లాస్ట్‌లో విన్ అయ్యాక పెట్టాను.
జైలు పోయినప్పుడు ఏమైనా పెట్టినావా మళ్ళీ వీడియో?
ఏంటి నేను పెట్టలేదు.
జైలు పోయినప్పుడు ఏం వీడియో పెట్టలే, కానీ గెలిచినాక వీడియో పెట్టింది.
ఎందుకంటే తనని గెలిపించడానికి చాలా అదే బయట తీసుకురావడానికి చాలా మందున్నారు. మనం ఎంతవరకు ఏం చేయలేం గదా!
అంటే మనవంతు ప్రయత్నంగా ఇప్పుడు ఓట్లు అయితే వేసినావా లేదా?
ఆ! ఓటేసాను. ఇప్పుడు మనం ఏం చెప్పినా సరే ఏదన్నా ఎవరి మీదన్నా వీడియో చేసామనుకో అన్న వాళ్ళకి నచ్చని పర్సన్స్ ఉంటే మరీ ఘోరంగా పెడతారు కామెంట్స్.
అందుకని నిన్ను మస్తు ట్రోల్ చేస్తారుగా మొత్తం ఏడుకాడికి.
హ్మ్. ఆ! చాలా ఫుల్ అంటే ఫుల్ ట్రోల్స్.
అంటే నువ్వేమో నార్మల్గా మాట్లాడితే ఆ కొడుకులు కొన్ని వల్గారిటీ మాట మింగుడు గింగుడు మాటలు మాట్లాడుతున్నారు.
మధ్యలో లాస్ట్ వాయిస్ కట్ చేస్తున్నారు. వాయిస్ కట్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి ట్రోల్ చేసుకోండి. నేను చెయ్యొద్దని చెప్పట్లేదు. చూసి చేసుకోండి కొంచెం ట్రోల్స్, ఓకేనా? మీరు అడిగారు కదా పేరెంట్స్ ఉన్నారా లేదా కనిపడేసారని. పేరెంట్స్ అయితే ఉన్నారు, కనిపడేయలేదనమాట. మేమే వాళ్ళని చూసుకుంటున్నాము పేరెంట్స్‌ని ఇప్పటివరకు చిన్న పిల్లల్లాగా. మేము వాళ్ళకి కూతుర్లం కాదు, వాళ్ళే మాకు పిల్లలు. మా పేరెంట్సే మాకు పిల్లలు. సో చూసి చేసుకోండి, ఓకేనా? మా పేరెంట్స్ కూడా చూస్తుంటారు వీడియోస్. ఏం పర్లేదు చూపించి ఇగో నవ్విపిస్తా, ఇగో నన్ను ఇలా ట్రోల్ చేశారు మమ్మీ, నన్ను ఇలా ట్రోల్ చేశారని చెప్పేసి. అంటే మనమేమి గలీజ్గా వీడియోలు ఏం చేయట్లేదు కదా, నిండుగా బట్టలు వేసుకునే చేస్తున్నాం కదన్నా. మనం అంత ట్రోల్ చేయడానికి, అంత గలీజ్గా వల్గర్గా బూతులు పెట్టడానికి కామెంట్స్.
అవునవును. అంటే కొన్ని నీ నీ వీడియోలలో ఎట్లుంటుందంటే జర అది నవరసాలు ఉన్నట్టు కనిపిస్తాయి, కానీ అలా ఒక్క రసం కూడా ఉండదు.
జీవితం అంటే అంతే కదా, నవరసాలు ఉండాలి, షడ్రుచులు ఉండాలి. అన్నీ ఉంటేనే కదా జీవితం.
షడ్రుచులు అంటే ఉగాదికి ఇస్తారు కదా, అవే కదా.
ఉగాదికి ఇస్తారు తీపి, చేదు, పులుపు, వగరు అన్నీ కలయికలు ఉండాలి. మరి ఉత్తిగా నేను ఏదో ఎప్పుడు సీరియస్ డైలాగ్స్ చెప్పుకుంటూ వెళ్తే నా వీడియోలు రీచ్ అవ్వవు కదా.
అంతే.
ఎవరి వేలో వాళ్ళు. ఇప్పుడు నాకు సూట్ అయింది అందరూ నీ క్యూట్నెస్కి నీ మాటలకి చాలా బాగుంది, నీ వాయిస్ బాగుందని చెప్పేసి అంటున్నారు చాలామంది. వాళ్ళ కామెంట్సే నాకు బూస్ట్ అనమాట. బూస్ట్, హార్లిక్స్, బోర్నవిటా.
చూసిరు కదా, ఒక హిందీ పిల్ల తెలుగులో వచ్చి మంచిగా 245K followers సంపాదించుకుంది.
లేదు, 250 ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది. జనవరి 1కి 250K cake cut చేస్తాను న్యూ ఇయర్కి.
250 చూసినా మీరు మరి ఇక్కడ ఈ తెలుగు రెండు రాష్ట్రాల ఆడవాళ్ళు ఏం చేస్తారో నాకేం అర్థమవుతుంది. ఢిల్లీకి వెళ్ళి వచ్చి అమ్మో నాయన ఇది
కాపీ కొడుతున్నారు. కొడుతున్నారు నన్ను చూసి. బాగా కొట్టుకోండమ్మా, అదే కాపీ.
చెప్పు.
బాగా కొట్టుకోరమ్మా, కొట్టుకోరి, ఎంత కొట్టుకుంటారో కొట్టుకోరి. ఆమె కాపీ అంట, నాకు కూడా అలవాటు అవుతుందిరా నాయన, సిగ్గుపోతట్టుంది.
నా ఫాలోవర్స్కి తెలుసు నేనే ఫస్ట్ చేశాను, డబుల్ మీనింగ్ స్టార్ట్ చేసింది, I mean ఇలాంటి జోక్స్ స్టార్ట్ చేసింది నేనే అని నా ఫాలోవర్స్ తెలుసు.
అయితే లాస్ట్గా ఒక డైలాగ్ కొట్టేసి ఇక ఈ ఇంటర్వ్యూ క్లోజ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ ప్లీజ్ అన్నది చేసుకోండి, చూడండి, ఓకేనా? నచ్చితే కొట్టండి, అదే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, నచ్చితే లైక్ కొట్టండి. ఈ ఏమంటారు, ఈ వీడియో ఈ ఎపిసోడ్ అయితే చూడండి, బాగా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, ఓకేనా? Thank you friends, love you all.
Please do subscribe Vijay Mudhiraj Official.
Please do subscribe Vijay Mudiraj official, ఓకేనా?
Thank you.